అందరికీ నమస్కారం. నేను మీ sekhar metla. ఈరోజు ఒక new concept, mastering generative A I for your Python journey. అంటే పైథాన్ నేర్చుకోవడానికి generative AI tools use చేసి ఏ విధంగా మనం స్టార్ట్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ టైం కనుక ఈ వీడియో ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మరిన్ని ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ కోసం. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు generative AI అంటే ఏంటి? generative AI అంటే ఏంటంటే అండి, it's like a A I tool concept. ఇది ఒక మీకు కా ఒక మైండ్లో ఏదైనా question or doubt, what is this అనే క్లారిఫికేషన్ కానీ, ఒక కోడ్ ఏదైనా కావాలి నాకు ఎతకటం, గూగుల్ సెర్చ్ ఏ విధంగా చేస్తామో ఆ విధంగా generative AI టూల్ని యూజ్ చేసి మీరు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని గెట్ చేయొచ్చు యాక్యురేట్గా. ఒకవేళ మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్లో కరెక్షన్స్ ఉంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కాదు, మోర్ స్పెసిఫిక్గా మీ క్వశ్చన్ కనుక అడగగలిగితే, లైక్ అ ప్రాంప్టింగ్ అంటారు దాన్నే, ఎస్ డెఫినెట్గా రీఫైన్ చేసి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని అందుబాటులోకి తెచ్చేదే generative A I tools. Content generate చేయటం, వీడియోస్ జనరేట్ చేయటం, టెక్స్ట్ జనరేట్ చేయటం అనేది వీటి యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే మరి పైథాన్ నేర్చుకోవడానికి, నేను పైథాన్లో మాస్టర్ అవ్వటానికి ఈ generative AI టూల్ ఏ విధంగా సహాయపడుతుంది? ఇలాంటి సందేహం కనుక ఉంటే generative AI టూల్స్లో ఎగ్జాంపుల్గా chatgpt ఉంది, గూగుల్ బార్డ్ AI ఉంది, జెమినీ ఉంది, మైక్రోసాఫ్ట్ నుంచి మనకి కోపైలట్ అని AI tools, అంటే these all are most popular. ఇంకా చాలా ఉన్నాయి, ఎక్స్ప్లోర్ చేయండి మీరు కూడా. వీటిలో ఏదో ఒక టూల్ యూజ్ చేసి ఫ్రీగా లాగిన్ చేసుకుని ఒక అకౌంట్తో మనం లాగిన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ గనక ప్రాంప్టింగ్లో మనకు కావాల్సిన సందేహాల్ని, అంటే పైథాన్లో ఎలాంటి కోర్సు నేర్చుకోవాలని కోర్సు కరికులం అడిగినా కూడా మీకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. స్టెప్ బై స్టెప్లో ఎలాంటి కోర్సు నేర్చుకోవాలి అంటే, ఎలాంటి కోర్సు నేర్చుకోవాలి, ఎందుకు నేర్చుకోవాలి, ఒక సక్సెస్ఫుల్ సాఫ్ట్వేర్ డెవలపర్ కానీ, ఒక సక్సెస్ఫుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ, అండ్ అదేవిధంగా మీరు కోడింగ్లో మీ కెరీర్ని స్టార్ట్ చేస్తూ మాస్టర్ లెవెల్కి వెళ్తూ ఒక మంచి ఒక మీరు ఎక్స్పెక్ట్ చేసే లెవెల్ని మీరు రీచ్ అవ్వాలనుకుంటే, లైక్ ఓన్గా అప్లికేషన్ డెవలప్ చేయగలిగిన క్యాపబిలిటీకి మీరు రీచ్ అవ్వాలంటే, ఎస్ ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ యూజ్ చేసుకుని లెర్నింగ్ అనేది ఈరోజు చాలా అవసరం. స్ట్రాంగ్గా ఒక విషయం అయితే నేను మీతో షేర్ చేయగలను. ఫండమెంటల్స్లో మీరు ఎంత స్ట్రాంగ్ అయితే ఫ్యూచర్ మీకు అంత పర్ఫెక్ట్గా మీరు నెక్స్ట్ స్టెప్ని ఈజీగా తీసుకోగలరు. ఎందుకంటే కోడ్ రాయటం, కోడ్ ఐడెంటిఫై చేయటం, కోడ్ అండర్స్టాండ్ అవ్వటం కనుక మీకు తెలిస్తే generative AI జనరేట్ చేసిన సోర్స్ కోడ్ని చాలా ఈజీగా మీ ప్రాజెక్ట్లోకి యాడ్ చేసుకోవటం, ఇన్వోక్ చేయగలగటం ఈజియెస్ట్ వే అవుతుంది.